వాళ్ళు ఆడవాళ్ళతో సహా అందరూ క్లాప్స్ వినిపించాలి.
మమ్మ మమ్మల్ని కూడా కలుపుకున్నందుకు thank you, thank you very much.
రెడీనా? ఒక్కసారి మరి మనకి ఆక్యుప్రెషర్ హెల్త్ తో పాటు ఇప్పుడు మనం చేసుకోబోయే సందర్భం అటువంటిది. ఎలా ఉండాలంటే క్లాప్స్ ఎవరికి వినిపించాలి? మనకి ఇంత చక్కగా ఇంతగా గ- తను లేకున్నా గైడ్ చేసినటువంటి మన ప్రభాకర్ రెడ్డి అన్నకు వినిపించాలి క్లాప్స్. ఓకేనా? గట్టిగా one two one two three one two one two three one two one two three. వినిపించట్లే అన్న, హ్యాపీ ఫీల్ అవ్వరు. జోష్ లేదా? విషయమా అండి? అబ్బా, అసలు వింటుంటేనే చూస్తుంటేనే కళ్ళకి పండుగ, వినడానికి ఎంతో ఇది. అలాంటి వాళ్ళు మన దేశాన్ని రిప్రజెంట్ చేస్తూ ఒక మహిళా క్రికెట్ టీం ఆడి గెలిచిందంటే చప్పట్లు ఇవేనండి. ఒక్కసారి one two one two one two three one two one two three one two one two three. ఒక్కసారి గట్టిగా చప్పట్లండి. ఆడవాళ్ళకి ఎంత కొట్టినా తక్కువే. ఇప్పుడు దాకా మాట్లాడిన వాళ్ళు అందరూ కూడా ఆల్మోస్ట్ అన్ని కవర్ చేశారు. బట్ మనం మళ్ళీ చెప్పుకోవాల్సిన విషయం ఏంటి అంటే ఈ సృష్టికి మూలం ఆడది కదా. అటువంటి ఆడది ఇప్పుడు ఇవాళ వరల్డ్ ని ఏ రంగంలో లేదో చెప్పండి. మన కన్న తల్లి ఆడది, మన భరతమాతని ఆడ భరతమాత అని ఎందుకంటాము అంటే ఆ స్త్రీ యొక్క ఔన్నత్యం అటువంటిది, గొప్పతనం అటువంటిది కదా. భూమాత, భారత మాత ఎందుకంటాము అంటే మన స్త్రీ ఔన్నత్యాన్ని అంతగా చాటాలంటే ఒక ఆడదానికి సరితూగరు ఎవరు కనుకనే మాతతో పోలుస్తామన్ని. అటువంటిది ఇవాళ మనకి ఏ రంగంలోనూ తక్కువ కాదని క్రికెట్ రంగంలో కూడా నిరూపించారండి మన వాళ్ళు. ఎందుకంటే దాంట్లో ఎన్నోసార్లు ఆడి వరల్డ్ కప్ కొట్టలేదు, వరల్డ్ కప్ వరకు రీచ్ అవడమే సెమీఫైనల్సే కష్టము అన్న వాళ్ళు వరల్డ్ కప్ కొట్టడం అంటే అంత ఆషామాషి కాదు. వాళ్ళు పడిన కష్టము అంతా ఇంత కాదు. మన దేశానికి ఒక మంచి కీర్తిని తెచ్చిపెట్టారండి. స్త్రీ ఏ రంగంలో లేదు అంటే ఎక్కడైనా చూసుకోండి, ప్రతి ఒక్కటి ప- లే పొద్దున్న లేచినప్పటి నుంచి పాచి పని చేసే దగ్గర నుంచి మన వరల్డ్ ఫినా మన నిర్మలా సీతారామన్, రాష్ట్రపతి ద్రౌపది ముర్ము వరకు కూడా ఒక ఆడదే దేశాన్ని పరిపాలిస్తుంది. అటువంటి భారతదేశంలో పుట్టినందుకు నేను ఎంతో గర్విస్తున్నాను. ఇక్కడికి వచ్చినటువంటి మహిళలందరికీ కూడా మన ప్రభాకర్ రెడ్డి గారి విషయంకి వస్తే తను లేకపోయినా ఇక్కడ మనకి ఇంత సెలబ్రేషన్ అంటే ఇది ఒక గొప్ప కార్యక్రమం. అటువంటిది ఆగకూడదు. మనము మహిళలు సాధించిన విజయం అంతా ఇంత కాదు అని చెప్పి మనకు అక్కడి నుంచి కూడా గైడ్ చేస్తూ ఉన్నారు. అటువంటి ప్రభాకర్ రెడ్డి అన్న గారికి ఒక్కసారి జై జేసి, జై జేసి, జై జేసి.
జై జై జేసీ.